Huzurabad నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. మన హుజురాబాద్ మరి ఎమ్మెల్యే Padi Koushik Reddy గారి గురించి మరి ప్రజలందరికీ తెలియాల్సిన విషయం మరి చూడండి మీరే. ప్రజ
బిడ్డ చెప్తున్నా రేవంత్ రెడ్డి సాబ్, రాసి పెట్టుకో, మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్కరి ఒక్క పేదవారి ఇల్లు కూలగొట్టినా హుజురాబాద్ అగ్నిగుండం అవుతుంది బిడ్డ, చెప్తున్నా, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాను. నేను అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాను, మీరు రేవంత్ రెడ్డి చెప్పిండని చెప్పి వీడికి వచ్చి నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవాని ఇల్లు కూలగొడితే నేను మీకు చెప్తున్నా, ఒక్కరు కూడా గల్లీ నుంచి బయటికి పోరు, రాసి పెట్టుకోండి. మిమ్మల్ని ఏ పోలీసోడు కాపాడలేడు, ఏది కూడా ఆ బుల్డోజర్ బయటికి పోదు, ఎవ్వరు కూడా బయటికి పోరు.
చూసిరు కదా ప్రజలారా, ఈయనకు కొంచెం కూడా సభ్యత సంస్కారం అనేది లేదు. ఒక గౌరవ ముఖ్యమంత్రి వర్యులను పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతాడు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ను కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతాడు. ఏ ఈయనకేమన్నా భయపడాలా ఎమ్మెల్యే అయితే? ఆయన ఏమని చెప్పిండు? హైడ్రా హైడ్రా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి వస్తే ఈయనకి ఇబ్బంది అవుతుందట. ఈయనకెందుకు ఇబ్బంది? పేద ప్రజల ఇండ్లు ఎందుకు కూలగొడతారు? చెరువులు, కుంటలు, బావుల కాడ ఎక్కడెక్కడ కబ్జాలు జరిగినాయో, ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు జరిగినాయో అక్కడనే కదా హైడ్రా పనిచేసేది. మరి ఈయనకు మతి ఉండి మాట్లాడుతున్నాడో మతి లేక మాట్లాడుతున్నాడో మరి అర్థమైతలేదు. ఏ నీకు ముందుగానే భయం అవుతుందా అన్న? నీ అనుచరుల దగ్గర ఉన్న భూ కబ్జాలు, నీ అనుచరుల దగ్గర ఉన్న భూములు, జాగలు, కుంటలు పోతాయని ముందుగానే చదువుకుంటారో కావచ్చన్నా. ముఖ్యంగా హైడ్రా అనేది మన హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి ముఖ్యంగా జమ్మికుంటకే రావాలి. ఈ జమ్మికుంటలు ఎన్ని భూ కబ్జాలు ఉన్నాయో తెలుసా? మొత్తం నీ అనుచరుల దగ్గరనే ఉన్నాయి. మన నాని చెరువు దాదాపు మూడు వందల ఎకరాల నాని చెరువు ఇప్పుడు దా ఎనభై తొంభై ఎకరాలకు వచ్చింది. ఈ గుండ్ల చెరువు అట్లనే అయిపోయింది. మరి మహిళా సంఘం భవనం కూడా అట్లనే అయిపోయింది. ప్రతీది అధికారంలో ఉండరని మీ అధికారులు తొత్తులుగా మారి అక్కడున్న ఆఫీసర్లతోని మొత్తం భూములన్నీ కబ్జాలు చేసుకున్నది మీరు. అందుకనే నీకు భయం అవుతుంది. పేదోళ్ళు ఇల్లు ఎందుకు కూలగొడుతున్నారన్నా? పేదోళ్ళు ఇల్లు కూలగొడుతున్నారు. ఒకవేళ వాళ్ళ ఇల్లు తెలియక వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళ ఇండ్లు కనుక పోతే ఖచ్చితంగా వాళ్ళకు భరోసాగా ఉంటారని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. వాళ్ళని డబుల్ బెడ్రూమ్లకు పంపిస్తున్నారు. ఇవి మీకు కనబడాయి. ఏమన్నంటే అధికార పార్టీ మీద ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు, నీకు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు, నీకు ఎదురలేరనుకుంటున్నావు కదన్నా, గుర్తుపెట్టుకో. ఈ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి నువ్వు ఏం చెప్పి గెలిచినావు అది తెలుసుకో ఫస్ట్. ఇష్టం ఉన్నట్టు మాట్లాడు, ఇష్టానుసారంగా మాట్లాడు, అది నీకు అలవాటు అయిపోయింది. నీకు గౌరవం లేదు, పెద్దలంటే రెస్పెక్ట్ లేదు, ఏం లేదు. అధికారులను కూడా కొడతావా? పోలీసు వాళ్ళను కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతావా? ఎందుకు నీకు ఇంత?
నీ అనుచరుల దగ్గర ఉన్నాయనే అసలు నీ దగ్గర హైడ్రా ఫస్ట్ రావాలి, నీ ఇంటికే రావాలి ఫస్ట్ హైడ్రా. ఎందుకంటే నీ దగ్గర ఎన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయో, నీ దగ్గర ఎన్ని భూములు ఉన్నాయో, ఎన్ని ఆస్తులు సంపాదించినావో, అప్పటికిప్పటికి నీ ఆస్తులు ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ నీ మీదనే జరగాలి ఫస్ట్, నీ మీద నీ అనుచరుల మీద జరగాలి. అధికారం ఉన్నది కానీ పది సంవత్సరాలు పంది కొక్కు లెక్క తిన్నారు నీ టీఆర్ఎస్ నాయకులంతా. ఇప్పుడు జనాలు మొత్తం వెలుగులోకి వచ్చిర్రు. మరి హైడ్రా ఇవాళ మా భవిష్యత్తు ఖరాబ్ అయితే కానీ రానున్న రోజులలో మా పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుందని ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో చెప్తురే. నీకు కనబడతలేవా? దగ్గరుండి టీఆర్ఎస్ నాయకులతో దగ్గరుండి ఆ పైసలు ఇచ్చి మిగతా వాళ్ళతోని హైడ్రా ఇట్లుండద్దు అట్లుండద్దు అని మీరు సోషల్ మీడియాలో పెడుతున్నారు. కానీ నిజమైన వాళ్ళు, తెలుసుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు హైడ్రాను స్వాగతిస్తున్నారు. ఎందుకంటే మనం కాకుండా మన తర్వాత జనరేషన్ అయినా బాగుండాలి. మరి మంచి పద్ధతి ఎంచుకున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇన్ని రోజులు ఎవ్వరు కూడా ఇంత ధైర్యం చేయలేదని ప్రతి ఒక్కరు స్వాగతిస్తున్నారు. కానీ మీ టీఆర్ఎస్ వాళ్ళకే భయం. ఎందుకంటే మీ టీఆర్ఎస్ వాళ్ళు చేసిన పది సంవత్సరాలు అదే కదా, గాజ కింద పంది కుక్కన్నాడు తోడినాడు తోడినంత తోడుకున్నారు పదేళ్ళు. మీకే భయం అవుతుంది, మీకే మీరే గజగజలాడుతున్నారు. ఎందుకంటే మీ మొత్తం భూ అక్రమ అక్రమ కట్టడాలే, మీ మొత్తం భూ కబ్జాలే. ఎక్కడికింత జాగుంటే చాలు టెంట్ వేసిర్రు. ఇక ఇప్పుడు అస్సలు రాజకీయం అంటే ఇప్పుడు ప్రజాపాలన అంటే ఇప్పుడు మొదలైందన్న గుర్తుపెట్టుకో. నువ్వు బెదిరిస్తే, నువ్వు భయపట్టిస్తే అక్కడున్న ఆఫీసర్లు ఏం నీకు భయపడరు. అధికారానికి ఎవరు చుట్టాలు కాదు, ఎవరు నీ నీ ఇంటి మనుషులు కాదు. బరాబర్ హైడ్రా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి రావాల్సిందే. ఒక్కసారి హైడ్రా నాపి చూడు, వాళ్ళ ఈపు చింతపండు ఒకడు కాదు, ఫస్ట్ నీ ఈపు చింతపండు చేస్తారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా ఇట్లా అల్లకల్లోలమైందంటే మీ టీఆర్ఎస్ పాలన వల్ల. ఎక్కడ చెరువులున్నా, భూములున్నా, జాగాలున్నా భూ కబ్జాలు చేసి అధికారులకు కొవ్వట్లుగా మారి వాళ్ళ పేద ప్రజలతో ఇలాంటి భూములు కొనిపించారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి పాపం తగులుతుందని మాట్లాడుతున్నారు కదా, మీకు పాపం తగులుతుంది, పేద ప్రజల ఉసురు మీకు తగులుతుంది, గుర్తుపెట్టుకో కౌశిక్ రెడ్డి. ఇవాళ బరాబర్ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి హైడ్రా రావాలి. నీ అనుచరుల భూములు జాగాలు మొత్తం ఎక్కడికక్కడికి పటాపంచలైపోవాలి. అతి త్వరలో మా జమ్మికుంటకు హైడ్రా రావాలని చేతులెత్తి జోడించి ఒక ఆడబిడ్డ వేడుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.